హలో అండి నా పేరు లక్ష్మి కథ పేరు నాన్నకు ప్రేమతో రచన గీత వీధిలో మా తొట్టి గ్యాంగ్తో దొంగ పోలీసు ఆట ఆడుకుంటున్న నా చూపులన్నీ వీధిలోకి వస్తున్న వాహనాల వైపే ఉన్నాయి నా ఎదురు చూపులు ఫలించి వీధి మలుపు తిరిగి బజాజ్ స్కూటర్ మీద టీవీగా వస్తున్న మా నాన్న కనిపించారు అంతే మీరు ఆడుకుంటూ ఉండండి రోయ్ నేను పది నిమిషాల్లో వస్తాను అంటూ అందరికీ వినిపించేలా ఓ పెద్ద కేక వేసి ఒక్క ఉదుటిన మా ఇంటికేసి పరుగులు తీశాను స్కూటర్ అలా ఆగిందో లేదో ఇలా డిక్కీ తెరిచి బతికేసి నాకు కావాల్సిన దొరకపుచ్చుకొని ఇంట్లోకి దౌడు తీశాను స్కూటర్ ఆగిన శబ్దానికి బయటికి వచ్చిన మా అమ్మ పాలక డబ్బాతో ఇంట్లోకి పరిగెడుతున్న నన్ను చూసి చిన్ని మీకు కావాల్సింది ఒక్కటి ఇంట్లోకి తీసుకెళ్తే సరిపోయిందా ఈ డిక్కీలోని మిగతా సరుకులు ఇంట్లోకి తీసుకురావడానికి ఓ చెయ్యి వేయొద్దు రా ఇలాగా అంటూ ఓ అరుపు అరిచింది నాన్న కేసి తిరిగి అయితే మీరు బజార్కి వెళ్ళేటప్పుడు మీ చెవిలో గుసగుసలాడుతూ అది చెప్పింది ఇదన్నమాట ఇలా అడిగినవి అడిగినట్టు కొనిస్తూ పోతే ఎంత సంపాదనైనా ఏమి సరిపోతుంది చెప్పండి అంటూ నాన్న మీద విసుక్కుంటూ నెమ్మదిగా సరుకులు ఇంట్లోకి చేరవేయడం మొదలుపెట్టింది అందరిలా పిల్లల్ని షికార్లు తిప్పి హోటల్లో తినిపించే సొమత ఎలాగూ లేదు నాకు నా అదృష్టం కొద్దీ నువ్వు పిల్లలు కూడా నా చాలీ చాలని గుమాసా జీతంతో తీర్చగలిగే కోరికలే తప్ప అందుకు మించిన బేబీ కోరరు అడపాదడప అవి కూడా తీర్చకపోతే ఎలా చెప్పు మిగతా సామాన్లు ఇంట్లోకి తీసుకొస్తూ తేల్చేశారు నాన్న బాగానే ఉందండి మీరు చెప్పేది అయినా ఇప్పుడు మాకు వచ్చిన లోటేంటని ముద్దుల కూతురిని ఒక్క మాట అననీయరు కదా అంటూ వంటింట్లోకి నడిచింది అమ్మ నా మటుకు నేను ఆటో చెవి వేసి అన్నీ ఆలకిస్తూనే ఓ మూడు నాలుగు పాలకోవాలు లాగించేసి చేసి డబ్బా వంటింటి గట్టి మీద పడేసి మళ్ళీ ఆటలకు తురమన్నాను ఆ రోజు స్కూల్లో లెక్కల మార్కులు ఇచ్చారు నా లెక్కల మాస్టారు నాన్న మా నాన్నే ఆయన ఇచ్చిన టార్గెట్ని కొంత తగ్గాయి మార్కులు మార్కులు తగ్గాయన్న బాధ కన్నా నాన్న ఏమంటారు అనే భయం పట్టుకుంది నాకు అనుకున్నట్టే నాన్న గట్టిగానే కొబ్బడ్డారు ఎంతసేపు ఆటలు అల్లరి తప్పితే చదువు మీద జాసేది పరీక్ష అంటే భయము భక్తి ఏడ్చిందా అసలు ఆన్సర్ పేపర్ చూసుకో ఎన్ని సిల్లీ మిస్టేక్స్ చేశావో చదువు మీద శ్రద్ధ లేకుండా ఏదో నా కోసం చదివితే ఇదిగో మార్కులు ఇలాగే ఏడుస్తాయి అంటూ ఓ కసరు కసిరారు ఈసారి తప్పకుండా అంటూ నేను ఏదో సన్నగా సనిగే లోపలే నాన్న నాకేసి సీరియస్గా చూసి అక్కడి నుండి వాకౌట్ చేసేశారు అంతే కడుపులోంచి దుఃఖం తన్నుకుంటూ వచ్చింది నాకు ఇదేమిడ్డూరమే ఆయన అన్న చిన్న మాటకే ఇవేం శోకాలు ఇదేం వరస లే ఊరుకోయిక అంటూ గదిలోకి వచ్చిన అమ్మ అయినా నాకు తెలియక అడుగుతాను నేను నెత్తి మీద ఓ రెండు ఇచ్చినా దులిపేసుకు వెళ్ళిపోతావు ఆయన ఒక్క మాట అంటే మాత్రం రోజుల తిరపడి సోకాలు అడతావు ఎందుకే ఇంత ఆగాయించపు పిల్లవేంటి అని అమ్మ అంటుండగానే ఆయన చెప్పిన దానికి కొన్ని మార్కులే కదా తగ్గాయి మళ్ళీసారి తప్పకుండా ఆయన చెప్పినన్ని మార్కులు తెచ్చుకుంటానని చెబుతుంటే వినిపించుకోకుండా కోపడ్డారమ్మా అని ఉక్రోషంతో వెక్కిళ్లు పెట్టాను అలా అలాగే తెచ్చుకుందువు గానిలే నేను చెబుతాను ఆయనతో ఇక భోజనానికి నడు అంటూ బలవంతంగా అన్నానికి లాక్కెళ్ళింది అమ్మ అది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ నెల బడికి వేసవి సెలవులు అన్నారు ఇచ్చారు బామ్మగారి ఊరు వచ్చాం మమ్మల్ని ఊర్లో దించి వెళ్ళడానికి నాన్న కూడా వచ్చారు మాతో ఆఫీస్లో ఓవర్ టైమ్ అని ఏదో పార్ట్ టైం ఉద్యోగాలని ఎప్పుడూ మేము నిద్రపోయే టైంకి కానీ ఇల్లు చేరని నాన్న మాకు దొరకటమే కష్టం అటువంటిది మాతో పాటు సెలవులకి ఊరు వచ్చి మా అందరితో ఆయన అంత సమయం గడపడం మాదానందంగా ఉంది మాకు పెందరాడే భోజనాలు ముగించుకొని అందరం ఆరు బయట పక్కలు వేసుకొని పడుకున్నారు పడుకున్నాం నాన్న నిద్ర రావడం లేదు రేపు మమ్మల్ని నీ చిన్నప్పుడు స్కూల్కి తీసుకెళ్ళు చూపిస్తానన్నావు కదా ఆ కబుర్లు చెప్పు అంటూ అడుగుతున్న పిల్లల్ని చూసి సరే వినండి అంటూ మొదలు పెట్టారు నాన్న ఈ ఊరు చాలా చిన్న ఊరు కదా అప్పట్లో ఇక్కడ ఐదవ తరగతి వరకే ఉండేది బడి ఆ పై చదువులు చదవాలంటే పక్క ఊరికి వెళ్ళాలి అక్కడ కూడా ఎనిమిదో తరగతి వరకే ఉండేవి క్లాసులు ఆ పైన చదవాలంటే టౌన్కి వెళ్లాల్సిందే ఐదో తరగతి వరకు ఎలాగో కానిచ్చేసాం కానీ ఆరో తరగతికి వచ్చేసరికి వచ్చింది చిక్కు పక్క ఊర్లో బడికి వెళ్ళాలంటే పడవలో కాలువ దాటి అవతలి బొడ్డుకి వెళ్ళాలి నా చిన్నప్పుడే మీ తాతగారు అంటే మా నాన్నగారు పోవడంతో మా చేతుల్లో అసలు డబ్బులు ఉండేవి కాదు పడవవాడికి ఇవ్వడానికి డబ్బులు లేక బట్టలు పుస్తకాలు నెత్తి మీద పెట్టుకొని నడు నడు లోతు నీళ్లలో నడుస్తూ అవతలి ఒడ్డుకు చేరి బట్టలు వేసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం అంటూ చెబుతున్న నాన్నని ఆపి మరి మీ షూస్ జారి నీళ్ళల్లో పడిపోతేనో అంటూ నేను వేసిన ప్రశ్నకి చిన్నగా నవ్వి ఆ రోజుల్లో మీలా మాకేమీ స్కూల్ యూనిఫామ్లు షూస్ లేవు పదో తరగతికి వచ్చేదాకా మాకు అసలు వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు తెలిసిందా ఉత్తకాళ్లతోనే నడవటం అప్పట్లో మా ఊళ్ళో కరెంటు కూడా లేదు ఇంట్లో ఉన్న ఒకటో రెండో లాందర్లతో అంతమంది పిల్లలం ఎలా చదువుకోగలం అయితే మా పక్కింటి వాళ్ళకి ఒక చిన్న కిరాణా కొట్టుండేది ఆ కొట్లో అసిస్టెంట్గా కూర్చుంటే కొట్లోని దీపం కింద ఇచ్చేవారు అలా వెళ్ళి అక్కడ కూర్చుని చదువుకునేవాడిని ఇంకా తొమ్మిదో తరగతికి వచ్చేసరికి టౌన్కి వెళ్ళి చదువుకోవడానికి మా తలకు మించిన పని అయిపోయింది చదవంటే ఎంతో ఇష్టం బాగా చదువుకోవాలని ఆశ కానీ ఎలా మా స్కూల్ సీనియర్లు కొంతమంది టౌన్లో గదే అద్దెకి తీసుకొని అక్కడ ఉండి చదువుకుంటున్నారని తెలిసి వాళ్ళని అడిగితే ఎంతో మంచి మనసుతో వాళ్ళ రూములో నన్ను చేర్చుకోవడానికి ఒప్పుకున్నారు అలా ఉండడానికి ఇల్లు దొరికింది బాగా చదువుకుని స్కాలర్షిప్లు రావడంతో ఫీజుల భారం కొంత తగ్గింది అంతకుముందు షాపులో పనిచేసిన అనుభవంతో ఓ రెండు షాపుల్లో లెక్కలు రాసే పార్ట్ టైం పని దొరికింది దగ్గరలో ఉండే ఓ టైలర్ దగ్గర బటన్లు అవి కుట్ అవి కుట్టే పని కూడా దొరికింది అలా వచ్చిన డబ్బుతో నా వంతు రూమ్ రెంట్ కట్టి నోట్బుక్స్ అవి కొనుక్కునేవాడిని క్లాస్మేట్స్ కొందరు తమ టెక్స్ట్ బుక్స్ ఇచ్చి సాయం చేసేవారు అలా ఎలాగో బండి లాగిన్ చేసి స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను ఇంకా చదువుకోవాలని ఉన్న స్తోమత లేక అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి ఉద్యోగంలో చేరిపోయాను అదర్రా పిల్లలు నా స్కూలు చదువు కదా కమామిషు బాగా పొద్దుపోయింది పడుకోండి ఇంకా అంటూ ముగించారు నాన్న అంతా విని సాలోచనగా నాన్నని చూస్తూ నాన్న నీది హ్యాపీ స్టోరీనా శాడ్ స్టోరీనా వాట్ ఈస్ ద మోరల్ ఆఫ్ ద స్టోరీ అంటూ మరో ప్రశ్న పొడిగించాను నాకు వచ్చిన ధర్మ సందేహానికి నవ్వుతూ నాది ఖచ్చితంగా హ్యాపీ స్టోరీనే ఎంతోమంది మంచివాళ్ళు ఇచ్చిన సపోర్ట్తో నేను స్కూల్ ఫైనల్ దాకా చదువుకున్నాను ఉద్యోగం చేసుకొని నా ఫ్యామిలీని పోషించుకుంటున్నాను లేకపోతే నేను ఈరోజు ఎలా ఉండేవాడినో కదా మీరు కూడా కష్టపడి బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగం తెచ్చుకొని చదువుకోవడానికి డబ్బులు లేని వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలి పేదరికం వల్ల ఏ విద్యార్థి చదువు ఆగిపోకూడదు అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పదానం అంటూ మా అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకున్నారు నాన్న ఓహో అందుకేనేమో చదువుకనో ఉద్యోగానికనో వేరే ఊరు నుంచి వచ్చి మా ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు నేను కూడా పెద్ద అయ్యాక నాన్నలా అందరికీ సాయం చేయాలి అని ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను వేసవ సెలవులు ఇంకో వారంలో అయిపోతాయనగా తిరిగి మా ఊరు వచ్చేశాం ఆ రోజు ఆదివారం ఉదయం టిఫిన్లు అయ్యాక పోయిన ఏడాదివి మా నోట్బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు నాన్న మా పాత పుస్తకాల్లో నుంచి ఏమీ రాయని ఖాళీ కాగితాలని నీటుగా చింపి వాటితో కొత్త పుస్తకాలు కుడుతున్నారు వచ్చే ఏటికి అవే మాకు రఫ్ నోట్బుక్స్ దెబ్బనంలోకి దారం ఎక్కిస్తూ అమ్మడు నేను వేణుగోపాలరావు గారితో మాట్లాడాను వెళ్ళి వాళ్ళ అమ్మాయి మాధవి దగ్గర నుండి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకో ఇదే చేత్తో వాటికి అట్టలు వేస్తాను అంటుంటే ఈ ఏడు కూడా మళ్ళీ పాత బుక్సేనా కొత్తవి కొను అని మారాం చేశాను అదిగో ఆ పేచీలే వద్దనేది అన్నయ్య చెల్లయి పాత బుక్స్ వద్దని నీలాగా పేచీలు పెడుతున్నారా అంటూ అమ్మ ఇంకా ఏదో అనే లోపే నాన్న చేసుకుని కొత్త అంటలు వేసి ఎంచక్కా నీకు ఇష్టమైన లేబుల్స్ వేస్తానురా అప్పుడు చూడు నీ బుక్స్ కొత్త వాటి కంటే బాగుంటాయి అంటూ ఇట్టే మురిపించి మరిపించటంతో సరేనని తలుపి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకోవడానికి మాధవి వాళ్ళ ఇంటికి తుర్రుమన్నాను కోచింగ్ క్లాస్ నుంచి ఇంట్లో కడుగు పెడుతున్న నాకు నాన్న పెదనాన్నగారుల సంభాషణ చెవిన పడింది ఆడపిల్లకి అంత పెద్ద చదువు చదువులెందుకురా వాళ్ళకన్నా ఎక్కువ చదివిన వాళ్ళని తీసుకురావటం కష్టమైపోతుంది ఆ తర్వాత ఊళ్ళో ఉన్న కాలేజీలో డిగ్రీ చేయించి పెళ్లి చేసేస్తే నీ బాధ్యత తీరిపోతుంది కదా నాన్నకు నచ్చ చెబుతున్నారు పెదనాన్నగారు ఆ రోజుల్లో మనం ఉన్న ఊళ్ళో బళ్ళు లేక ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆ పంచనా ఈ పంచనా చేరి నానా కష్టాలు పడి చదువుకున్నాం అంతో ఇంతో వృద్ధిలోకి వచ్చాం కానీ ఈ తరం పిల్లలు పోటీని ఎదుర్కొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే మంచి కాలేజీల్లో పెద్ద చదువులు తప్పనిసరి మన వందన చాలా తెలివైంది ఇంటర్మీడియట్లో మంచి మార్కులు స్కాలర్షిప్పు తెచ్చుకుంది దానికి ఇంజనీరింగ్లో సీటు ఎక్కడ వస్తే అక్కడికి పంపి చదివిస్తాను నా పిల్లలకి ఇవ్వగలిగే ఆస్తి చదివే అన్నయ్య వాళ్ళు ఎంత చదువుకుంటే అంతా చదివిస్తాను అంటున్నారు నెమ్మదిగా నాన్న సర్లేరా నీ ఇష్ట ప్రకారమే కానీ చదువు అంటే నీకున్న ఇష్టమే నీ పిల్లలకు వచ్చింది అందరికీ చక్కగా చదువు అబ్బి వృద్ధిలోకి వస్తున్నారు డబ్బేమైనా అవసరమైతే చెప్పు మొహమాట పడకు అంటున్న పెదనాన్నగారిని ఆపి లేదన్నయ్య పిల్లల చదువులకని వేరు చీటీలు కట్టాను ఆ డబ్బులు ఉన్నాయి అవి కాక పండుగ బోనసులు అవి వచ్చినప్పుడు వాళ్ళ పేరు తీసుకున్న బాండ్లు ఉన్నాయి ఇంకొంత రొక్కం చేబదులు తీసుకుంటే సర్దుబాటు అవుతుంది అంటున్నారు నాన్న మాకు స్కూల్ యూనిఫామ్లు ఫీజులు పుస్తకాలు కోచింగ్లు శుభ్రమైన తిండి బట్ట ఇలా సమస్తం ఏ లోటు లేకుండా యథావిధిగా జరిగిపోతున్నా కేవలం ఓ రెండు జతల బట్టలతో నాన్న మెళ్ళో పుస్తల దాటి తప్ప మరే ఇతర వస్తువులు లేకుండా అమ్మ ఎందుకు అలా ఉండిపోయారు తమకంటూ ఏమీ మిగుల్చుకోకుండా కేవలం మా బాకు కోసమే ఎలా బతికారు అప్పుడప్పుడే బాధ్యత తెలిసి వస్తున్న నాకు అర్థమయ్యి కళ్ళు చెమర్చాయి ఏమిస్తే వాళ్ళ రుణం తీరేను బాగా చదివి వాళ్ళ కళలు నిజం చేయాలి అనుకుంటూ ఇంట్లోకి నడిచాను ఇంజనీరింగ్లో ఉండగా ఓసారి సంక్రాంతి సెలవుల్లో ఇంటికి వచ్చాను వాకిట్లో ముగ్గు వేసి ఇంట్లోకి వస్తున్న నాకు తాతగారు నాన్నతో అంటున్న మాటలు చెవిన పడ్డాయి వారి మాటల్లో నా ప్రస్థానం రావటం గమనించి చెవులు రిక్కించాను బాగా ఎది ఎరిగిన సంబంధం కదా మరోసారి ఆలోచించుకోండి అల్లుడు గారు అబ్బాయిది పర్మనెంట్ ఉద్యోగం పెద్ద పదవి సంపాదన మంచి స్థితి మందులు కాకపోతే అబ్బాయి వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడని వెంటనే పెళ్లి చేయాలని అడుగుతున్నారు వాళ్ళు అంటున్న తాతగారి మాటలు విని కుండెల్లో రాయిపడింది నాకు అప్పుడు నాన్న ఇక్కడే కదా మామయ్య గారు వచ్చిన చిక్కంతా వందన చదువు ఇంకా పూర్తి అవ్వలేదు దాని చదువు సంజలు మధ్యలో ఆపడం నాకు ఇష్టం లేదు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగంలో చేరి దాని కాళ్ళ మీద అది నిలబడ్డాకే పెళ్లి చేద్దామని నా ఉద్దేశం అయిన వాళ్లే కదా అర్థం చేసుకొని రెండు మూడేళ్ళు ఆగుతారేమో అప్పుడు మనం మాట్లాడు ఆగుతామంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అన్నారు నిక్కచ్చిగా నేను ఆ విషయమే కదిపి అల్లుడు గారు వందనను మొన్న ఏదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డారట అమ్మాయి డిగ్రీ పూర్తి చేయకపోయినా పర్వాలేదు మాకు ఉద్యోగం చేసే కోడలు అక్కర్లేదు ఇంటి పట్టున ఉండి ఇంటి పని అవి చూసుకుంటే చాలు రెండు మూడు నెలలకు మించి ఆగడం కుదరదు అన్నారు వివరించారు తాతగారు మీకు తెలియంది కాదు మామయ్య గారు నేను వందనని కొడుకులాగే పెంచాను అది చదువుల్లో ఫస్ట్ మంచి తెలివితేటలు గల పిల్ల దానికి ఎంతో మంచి భవిష్యత్తు ఉంది దాన్ని వంటింటికి పరిమితం చేసే కుటుంబంలో ఇవ్వలేను మీరు అన్యథా భావించవద్దు ఏదో ఒక రకంగా సర్ది చెప్పి ఈ సంబంధం తప్పించేయండి అని మెత్తగానే తేల్చేశారు నాన్న అండగా నువ్వు ఉండగా నాకు భయమెందుకు నాన్న దండగా అంటూ ఎప్పుడూ నాన్నతో నేను కొట్టే సరదా డైలాగ్ని మననం చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను ఇంజనీరింగ్ మంచి మార్కులతో పాస్ అయిన నాకు ఆ వెంటనే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది నెలకు ఐదు అంకెల జీతంతో నాకు వచ్చిన ఆఫర్ లెటర్ చూసి మురిసిపోయారు నాన్న హైదరాబాద్ మకాం మార్చవలసి వస్తుంది కొత్త ఊరు ఆడపిల్ల ఒక్కతే ఎలా ఉంటుందో ఏమో అని దిగులు పడింది అమ్మ అలా ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఓ రూమ్లో మకాం పెట్టిన నన్ను అట్టే ఆలస్యం చేయకుండా మంచి సంబంధం ఒకటి చూసి ఓ ఇంటి దాన్ని చేసేశారు అమ్మ నాన్న ఆఫీస్ నుండి ఉసూరుమంటూ ఇల్లు చేరేసరికి ఏడు దాటిపోయింది నా కోసమే ఎదురు చూసిన నా చెట్టి తల్లి గబగబా పాక్కుంటూ వచ్చి నా చంకేసి చంకెక్కేసి ఆపై వదలలేదు నన్ను దాన్ని సంకనేసుకుని ఆ పని ఈ పని తెలుసుకుని కాస్త అలా కూర్చున్నాను లేదు నాన్న నుండి ఫోను ఏరా ఈ మధ్య ఫోన్లు లేవు అంతా అయినా చంటిది అల్లుడు గారు బాగున్నారా అంటూ చల్లని పలకరింపు ఆఫీసులో పని చాలా ఎక్కువైంది నాన్న ఇంట్లో చంటి పిల్ల ఎదురు చూస్తుందని తెలిసి కూడా ఆఖరి నిమిషంలో ఆ పని ఈ పని చెప్పి లేట్ చేసేస్తాడు నాన్న మా బాసు పరమ చాదస్థుడు శాడిస్టు విసుగు వస్తుంది జాబు మారిపోదామని చూస్తున్నాను అన్నాను ఉయ్యాలలో పిల్లని ఊపి నిద్రపుచ్చుతూ వందన బాసు కష్టాలు లేనిదెవరికి ఆ రోజుల్లో మావి ఏవో వానాకాలం చదువులు అలా గుర్రా జీతాలతో దొరక్క దొరక్క అబ్బురంగా దొరికే చిరు ఉద్యోగాలు మీలా కాస్తకి కూస్తకి ఉద్యోగాలు మారే అవకాశం మాకు లేదు కాబట్టి బాసు ఎలాంటి వాడైనా సర్దుకుపోయేవాళ్ళం కొన్నాళ్ళకి పరిస్థితులు అవే చక్కబడేవి అయినా అమ్మడు ఇలా చిన్న చితక కష్టాలకి భయపడి మంచి జీతం ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నా అంత మంచి కంపెనీలో ఉద్యోగం మానుకుంటావా చెప్పు ఆ వెళ్ళే కొత్త బా కొత్త జాబులో మాత్రం అన్నీ బాగుంటాయని గ్యారంటీ ఏంటి అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు ధైర్యంగా ఉండు అన్నీ అవే సర్దుకుంటాయి అంటున్న నాన్న మాటలు వింటూ ఆలోచనలోకి జారుకున్నాను నిజమే కదా కొత్త చోట కూడా ఇలాంటి వా రాష్ట్రడే తగిలితేను భయపడి పారిపోతే ఎలా నాన్న చెప్పినట్లు ఓర్పుతో పరిష్కరించుకోవడమే బెటర్ అనుకుంటూ ఫోన్ పెట్టేశాను అన్నయ్యకి హైదరాబాద్ బదిలీ అవ్వటంతో ఈ మధ్య అమ్మ అమ్మ వాళ్ళు హైదరాబాద్కి మకాం మార్చారు ఆఫీస్ నుండి ఆగమేఘాల మీద అమ్మ వాళ్ళ ఇంటికి చేరాను సోఫాలో కూర్చొని వార్తలు చూస్తున్న నాన్న పక్కన చేరి నా బ్యాగ్లో నుండి ప్రమోషన్ లెటర్ తీసి ఆయన చేతికి ఇచ్చాను ఆ లెటర్ తీసుకుని చదివిన నాన్న కళ్ళు మెరిశాయి నా గొంతు విని లోపల నుండి వచ్చిన అమ్మతో చూడవే వందనికి ప్రమోషన్ నుంచి ప్రమోషను మంచి ఇంక్రిమెంటు వచ్చాయి నా సర్వీస్ చివరిలో కూడా ఇంత మంచి జీతం అందుకోలేదు నేను అని చెప్పి చాలా సంతోషం రా అమ్మడు ఇలాగే కష్టపడి పనిచేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ భుజాలు తట్టారు నాన్న ప్రమోషన్ వచ్చిన దానికన్నా ఎక్కువ సంతోషమేసింది ఆయన కళ్ళల్లో తొణికి తొణికిసలాడిన ఆనందాన్ని గర్వాన్ని చూసి కొంతసేపటికి భోజనాలు వడ్డించాను రండి అని అమ్మ పిలిస్తే టీవీ కట్టేసి వెళ్ళి భోజనాలు కూర్చున్నాం అన్నం కలుపుకుంటూ నాన్న వందన నీకు మొన్న చెప్పాను కదా మా ఆఫీస్ ఫ్యూను సడన్గా పోవడంతో ఫీజులు కట్టలేక వాళ్ళ పిల్లలు డిగ్రీ మధ్యలో ఆపేయాల్సిన పరిస్థితి వచ్చిందని ఆ కాస్త డిగ్రీ పూర్తయ్యిందంటే ఏదో ఒక ఉద్యోగం చూసుకుని వాళ్ళ అమ్మని కుటుంబాన్ని వాళ్లే చూసుకుంటారు ఒకరిని అన్నయ్య ఒకరిని ఆదుకుని ఎలాగోలా డిగ్రీ గట్టెక్కేంచేయాలరా అల్లుడి గారితో ఒక మాట చెప్పి అంటున్న నాన్నని మధ్యలోనే ఆపి నువ్వు అంతలా చెప్పాలా నాన్న నేను ఆయనతో ఆ రోజే మాట్లాడాను డబ్బులు కూడా డ్రా చేసి తెచ్చాను వాళ్ళకి రేపే పంపండి అంటున్న నన్ను చూసి తృప్తిగా తలాడించారు నాన్న మాకు ఇహానికి కావలసిన చదువు సంజలు విద్యాబుద్ధులు ఉద్యోగాలు అన్నీ ఏర్పాటు చేసిన నాన్న వరానికి కావలసిన పుణ్యం పరమార్థాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు మా నాన్న బంగారం అనుకున్నాను మనసులోనే ఆ రోజు బాలల దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి మా చిట్టి స్కూల్లో పేరెంట్స్కి ఏర్పాటు చేసిన కుర్చీల్లో కూర్చొని చూస్తున్నాం నేను మావారు కొంతసేపటికి స్టేజీ మీదకి వచ్చిన మా అమ్మాయి తనకిచ్చిన సర్ప్రైజ్ టాపిక్ మై హీరో మై రోల్ మోడల్ మీద స్పీచ్ మొదలుపెట్టింది తన తండ్రి తన హీరో అంటూ ఆయన తనకి ఎప్పుడు అండగా ఉండి ఎలా స్ఫూర్తినిస్తారో నాన్నంటే తనకు ఎందుకు అంత ఇష్టమో తనకు చేతనైన నాలుగు చిన్న మాటల్లో అనర్గళంగా ఏకరూ పెట్టేసింది నేను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చింది మొదలు పడుకునే వరకు నన్నే అంటిపెట్టుకొని నా చంకదిగని ఈ అమ్మ కూచి షడన్గా అలా నాన్న కూచిగా ఎప్పుడు మారిందబ్బా అని ఆశ్చర్యపోవటం వంతయింది కూతురి వాగ్దాటిని అది తనపై కురిపిస్తున్న ప్రేమని చూసి మురిసిపోతున్న మా వారితో ఒక అక్కసుగా గోరుముద్దలు తినిపించటం హోంవర్కులు చేయించటం రోగం రొస్తూ వస్తే సేవలు చేయటం ఇదంతా ఏమో నా పని దాన్ని నెత్తికెక్కించుకుని గారాపం చేసి దాని నుంచి మార్కులు కొట్టేయడం మీ పని అని నవ్వుతూ అంటున్న నాకు ఎందుకో అమ్మ మాటలు గుర్తుకు వచ్చాయి నానా చాకరీ చేయడానికేమో అమ్మ కావాలి మెచ్చే మేకతోలు కప్పి ప్రేమ వలకబోసేది మాత్రం నాన్న మీద మీ ఆడపిల్లలంతా ఇంటేనే రేపు నీకు కూడా పుడతారుగా పిల్లలు నీ కూతురు కూడా నీలాగే నాన్న కూచి అవ్వకపోతుందా నేను చూడకపోతానా అంటుండేది ఆవిడ నిజమే కదా అచ్చమైన నాన్న కూచిలా అయిన దానికి కాని దానికి అడ్డంగా నాన్నని వెనకేసుకొచ్చి ఎన్నిసార్లు అమ్మని దబాయించాను అది సరదాకైనా సరే చేసిన పాపం ఉరికేపోతుందా అనుకుంటూ నవ్వుకుంటున్న నా దగ్గరికి ప్రోగ్రామ్ అవుతూనే పరిగెత్తుకు వచ్చి మా వచ్చిన మా అమ్మాయి ఎలా ఉందమ్మా నా స్పీచ్ అని అడిగింది దాని బుగ్గలు పిండుతూ బాగుందే నాన్న కూచి అన్నానుకున్న వాళ్ళ నాన్నమేడ చుట్టూ చేతులు వేసి నాన్న కూర్చిన అదేమీ కాదు అయినా మీ నాన్న నీకు హీరో అయితే మా నాన్న నాకు హీరో కదా మా అంటూ లాజిక్ మాట్లాడుతున్న చిట్టితో పోవే మీ నాన్న నీకు గొప్పేమో కానీ మా నాన్నే అందరికన్నా గ్రేట్ తెలుసా మా నాన్న హీరోలకే హీరో మై డాడీ ఈజ్ ద బెస్ట్ అన్నాను దాన్ని ఉడికిస్తూ నన్ను మింగేసలా ఓ చూపు చూసి అమ్మ దోస్తు కటి నాన్న మనం ఐస్ క్రీమ్ తిందాం అమ్మకేమీ కొనిపెట్టద్దు అంటూ నాన్న చేయి పట్టుకుని ఐస్ క్రీమ్ షాప్కేసి లాకెడుతున్న మా అమ్మాయిని దానికి ఉడుకు దాని ఉడుకు ఉడుకుమోత్తానాన్ని చూస్తే నవ్వాగలేదు నాకు కూతురిని మురిపంగా చూసుకుంటూ ఐస్ క్రీమ్ తింటూ అది చెబుతున్న కబుర్లన్నీ సంబరంగా వింటున్న మా వారి ఆనందాన్ని చూస్తుంటే ఏ కూతురికైనా తన తండ్రే కదా హీరో నాన్నకు ప్రేమతో కూతురు ఇచ్చే ఈ మా నాన్న గ్రేట్ అనే అవార్డును మించి ఏ తండ్రైనా కోరేదేమీ ఉండదేమో అనిపించింది మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ ఆల్